ప్రైస్త ఎవరి వన్ సహోదరి సహోదరారా మేము మీ పనులన్నీ పూర్తి చేసుకొని క్షేమంగా గృహములకు చేరుకున్నారా అందుకు బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాను మనమందరము దేవాది దేవునికి ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్లో చెల్లించినట్లయితే ప్రభు మన పట్ల సంతోషిస్తారు మనం ఎప్పుడైతే మోకరులే ప్రార్థనలో కూర్చుంటామో అప్పుడే మన తరపున ఏ సుఖరిస్తూ వారు తండ్రికి మొరపెడతారు అవును మన పక్షముగా విజ్ఞాపన చేస్తూ మొరపెడుతూ దేవునికి వందనాలు చెల్లిస్తూ మన పక్షములు మన పక్షమున మన అవసతలన్నీ నెరవేర్చాలని తండ్రికి ప్రార్థన చేయో ప్రధాన యాజకుడు ఆయన మీరు కూడా ప్రార్థనలో ఎదిగే కొద్దీ ఈ యొక్క విషయాన్ని మీకు అర్థమవుతుంది కొన్ని గృహాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు వారి విషయాలు ఏవి చెప్పకుండానే ఆ ప్రార్థనలో నేను అన్ని విషయాల గురించి దేవుడికి నేను మొరపెట్టినప్పుడు వారంటారు సిస్టర్ నేను ఏదైతే చెప్పాలనుకున్నాను నిజంగా ఆ విషయం మీకు చెప్పలేకపోయినా ఆయన కూడా మీరు ఇలా ప్రార్థన చేయడం మాకు ఎంతగానో ఆదరణగా ఉందని సోదరి సోదరుల ప్రార్థనలో ఎదిగకొద్దే ప్రతి ఒక్కరూ ఇలాంటి అనుభవం కలుగుతుంది దేవాది దేవుడు మీలో ఉండి తండ్రికి మొరపెట్టడం మీరు గమనించగలుగుతారు అందుకే కదా సమయ ప్రవక్త అంటారు అయ్యో నేను ప్రార్థన చేయకుంటే అది పాపము అని మన అందరి గురించి ప్రార్థన చేయవలసిన అవసరత సేవకుల మీద ఉన్నది కనుక దేవుని సేవకురాలిగా అందరి గురించి ప్రార్థన చేయడం ఆయన నాకు ఇచ్చినటువంటి ధన్యత అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తాం మనం అందరం కూడా ఆయన సేవకులుగా పిలువబడ్డం ఆయన అన్నారు కదా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అందరినీ నాకు శిష్యులుగా మార్చుడి మనం అందరం కూడా శిష్యులమే ఒక సేవకుల మీద మాత్రమే ఆ యొక్క ఆ యొక్క బాధ్యత అనేది లేదు మనం అందరం అది పంచుకోవలసిన విషయం అయితే పిలుపుకు లోబడ్డ వారు తన్నులు ప్రభు అందరినీ పిలుస్తున్నారు ప్రభుకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు ఆయన అందరినీ అందరినీ ప్రేమించారు కానీ ఆయన ప్రేమను ఎక్కువగా యోహాన్ గారు గ్రహించగలరు అందుకే ఆయన కాలపు ప్రకటన గ్రంథాన్ని దర్శనంగా పొందుకున్నారు మనమందరికీ ఇచ్చారు ఆయన ఎంత గొప్ప ధాన్యత కదా అందుకే ప్రార్థనలో ఎదగండి ప్రార్థనలో దేవాది దేవుని దర్శ ముఖ దర్శనంలోనికి మారండి ఆయన సారూప్యము మనలో వికసించినట్లుగా అభివృద్ధి పొందినట్లుగా మనం ప్రభు అంతా మొరపెడదాం థ్యాంక్ యూ కలు ప్రార్థనలో ఏకీభవించండి మహోన్నతుడ మహాకనుడ సర్వ సర్వాధికారి ఆకాశ మహాకాశమును పంటజాలని దేవ ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకుని యుగా యుగములకు రాజ అంటే మమ్మలందరినీ ఏలువాడా మీకు వందనాలయ స్థుతులయ స్తోత్రములయ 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 మీ పాద సన్నిధిని ప్రభావ మేము సాస్తాంగ పడుటే మా ధన్యత మీ పాద సన్నిధిలో కూర్చొని మీతో ప్రభువ సమయము కడుపుట మాకు ధన్యత ప్రభువ ధన్యత పొందుకునడం కోసము పరిగెత్తే పాదములు ప్రతి బిడ్డకు దయచేయండి మోకరిల్లగలిగే మోకాలను ప్రతి బిడ్డకు దయచేయండి ఎట్టి శోధనైన తండ్రి మోకాలు ప్రభా దాన్ని చేయించగలిగే శక్తిని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రార్థనలో విశ్వాసపు కన్నులు మాకు వస్తాయని ప్రార్థనలో విశ్వాసపు నోరు జీవమును ప్రకటించు నోరు మాకు వస్తుందని ప్రార్థనలో అద్భుతాలు చూడగలిగే నేత్రములు తెరవబడతాయని ప్రార్థనలో అనేక కార్యాలు మీ కొరకు చేయడానికి చేతులు వస్తాయని ప్రభువు ప్రతి ఒక్కరు తెలుసుకుంది కాక నీ కొరకు ప్రతి ఒక్కరు నిలవబడుతురి కాక అయ్యా మీ మీద ఆశతో ఉన్న ప్రతి ఒక్కరి హృదయము తృప్తిపరిచే దేవుడు నాయన సర్వలోకమును సంపాదించుకొని ఈ లోకంలో రక్షణ లేకుండా ప్రాణము పోగొట్టుకున్న ఎంత భయంకరమైన విషయము ఎంత బాధాకరమైన విషయము రక్షింపబడిన ప్రతి ఒక్కరూ తెలుసుకుని మరి ఒకరికి వారి రక్షణను ప్రభు ప్రకటించటకు సాక్షిగా ఉండు ధన్యతను దయచేయండి తండ్రి అయ్యా ఈ లోకంలో మాకు ఏమున్నా ఏమి లేకున్నా రక్షణ ఉందంటే తండ్రి మీ బిడలకు రక్షణ ఉందంటే తండ్రి అదే అది ఏ మా ఆస్తిని అందరూ తెలుసుకున్నట్లుగా తండ్రి వారిని ఆత్మీయ జీవితంలో బలపరచండి బలపరచండి ప్రభు ఆకాశ మహాకాశములు పట్టదాలని దేవుణ్ణి నా చిన్నీ గుండెలో నేను పెట్టుకోగలిగాను అన్నటువంటి తృప్తికరమైన జీవితాన్ని ప్రతి ఒక్క క్రైస్తవ సహోదరి నేను నమ్మిన ప్రతి మిడకు దయచేయండి తండ్రి మీ పోలికలోనికి మారబడినట్లుగా ప్రతి వారి హృదయాలను తాకండి ఎవరెవరైతే ఏ ఏ లేములతో ఏ ఏ బాధలతో ఏ కన్నీటితో మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారు వాటన్నింటికి మించిన నా దేవుని నేను కలిగిన నా ఆశ్చూర్యన్స్ ప్రతి ఒక్కరికి దేండి తండ్రి వారి యొక్క బాధలన్నింటిలో మీ యొక్క సహాయాన్ని తోడును నా దేవుడు నాతోనే ఉన్నాడు కనుక ఇది నన్ను చంప జాలదు ఇది నన్ను ఓడించ జాలదు ఇది నన్ను జాలదు ఇది నన్ను కృంగిపో జా కృంగిపోనివ్వదు నా దేవుడు నాకు సహాయం చేస్తాడు నన్ను లేవనెత్తుతాడు నన్ను నిలవబెడతాడు నన్ను జయ చీలనగా నన్ను నిలవబెడతాడు నాకు జయంనిస్తారని విశ్వాసము ప్రతి ఒక్కరికి నా దయచేయదండి విశ్వాసంలో అంచలంచగా ఎదుగు నాకు సహాయం చేయదు అప్పులతో ఉన్న వారు అప్పులన్నీ కొట్టివైబడినగా కాశపు ధనినిధిని తెరిచి ప్రభా విస్తారమైన పట్టజాలనే దీవెల వారికి కుమ్మరించండి తండ్రి వారు పైవారిగా ఉందిరు కాక అప్పు ఇచ్చువారిగా ఉంది కాక తలగా ఉంది కాక వెలుపలికి వచ్చినప్పుడు ఆశీర్వదింపబడుతు లోపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదింపబడుతురు కాక వారి గంపయు పిండి పిసుకు వారి యొక్క తుట్టి కాక అనారోగ్యంతో ఉన్న వారందరూ జీవంలోనికి దాడి కాక ప్రతి విషయంలోనూ వారి బలహీనత వారి బలహీనల స్థితిలో ప్రభు వారు ఏ స్థితిలో నలగొట్టపడుచున్నారో ఆ స్థితిలో వారు ప్రతి సమయముందునూ ప్రభు తగ్గింపు హృదయంతో వారి జీవితాన్ని వారు అర్థం చేసుకుంటూ వారు ఏ పొరపాట్లు తప్పులు పాపములు చేశారో దానికి రిపెంట్ అవుతూ ప్రభు సంపూర్ణంగా ఒక నూతన జీవితంలోనికి మార్చబడుతూ మరలా ఇదిగో ప్రభు నయమానవలక పసిపిల్ల దేహంతో పసిపిల్ల వాటి మనసుతో వారు నిన్ను కనుగొందురు కాక తండ్రి ఆ అమ్మే నన్ను చెబుతున్న ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చండి తండ్రి మా ప్రార్థనలు అన్ని విని ఆ అమ్మాయి నన్ను దేవుడు మీరే తండ్రి మీకు వందనాలయ్యా స్థుతులు తండ్రి స్తోత్రాలయ్యా ఎవ్వనబిడను తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ సహాయం చేయండి ఇదిగో ప్రభు అనేకమైన ఇబ్బందులతో వారి స్టడీస్ కంప్లీట్ చేసుకున్న జాబ్స్ లేక ఖాళీగా ఖాళీగా ఉంటున్న వారిని దర్శించండి ప్రభు వారిని జీవించండి మంచి జాబ్స్ మంచి ప్లేస్మెంట్స్ వారికి తెచ్చండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని ప్లస్ చేయండి తండ్రి మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి చూపండి అయా ఎంబీబీఎస్ చదువుతున్న బిడ్డలు ప్రభా సహాయం అడుగుతున్నారు ఒక్క సెమ్లో పోయినప్పటికీ మరలా ఏదంతా చదవలసి వస్తుందని బాధపడుతున్న బిడలున్నారయ్యా సహాయం చేసి నడిపించండి తండ్రి అయ్యా ప్రభు మరి వరకట్న వేధింపులతో బాధపడుతూ మరి చిత్రహింసలు పడుతూ గృహహింస చేస్తున్నారు మాకు సహాయం చేయవాడు నా దేవుడు మాత్రమే నాకన్నిటిని నేను ఎవరికీ చెప్పుకోలేను నా బాధనని కృంగిపోతున్న బిడలున్నారయ్యా సహాయం చేయండి ప్రభు అడిగిన అవసరత మీకు తెలుసు తండ్రి వారి కన్నీరు మీకు తెలుసు తండ్రి వారిని లేవనెత్తండి ప్రభా అనేకులకు సాక్షిగా వారిని యొక్క ధైర్యశాలిగా నిలవబెట్టి మీరు కార్యము జరిగించండి కోర్టు సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభావ మీరే న్యాయాధిపతి వారి తరపున వ్యాజ్యమాడి న్యాయమును తీర్చి ప్రభావ వారికి జయమును దయచేయండి తండ్రి ప్రతి ఒక్క శోధనను గద్దించిన ప్రభావ మీ యొక్క అధికారము వారికి దయించేయండి ప్రభు శోధనలో పడిపోకున్నట్లుగా ప్రార్థనలో మెలకు కలిగి పట్టుదల కలిగి ఉన్నట్టు సహాయం చేయండి తండ్రి ప్రతి కుటుంబమును బ్లెస్ చేయండి తండ్రి కుటుంబంలో ఉన్న పురుషులందరిని బట్టి తండ్రి మరోపెట్టుచున్నాను సహాయం చేయండి ప్రభావ బలము కలిగి పని చేసుకుంటూ ప్రభావ శక్తి లోపము లేకుండా వారి చేతి కష్టార్జీతం పట్ల మీ అందరి నమ్మకంగా ఉంటూ వారి భార్యల పట్లనూ వారి బిడ్డల పట్లను వారి తల్లిదండ్రుల పట్టును ప్రభావ నమ్మకంగా ఉండు కుటుంబాన్ని ప్రవా మీ వాళ్ళే తల్లి తలగా ఉంటున్నారు కనుక యజమానులు ఉంటున్నారు కనుక ప్రభావిస్తాయి మీ పోలికగా ప్రతి బాధ్యతను నెరవేర్చుదురుగాక వారిలో ఎవరైనా ప్రభావిస్తాయి వ్యవసనములకు తోడైన వారు ఉంటే వ్యసనములకు అలవాటు పడి వ్యభిచారములకు అలవాటు పడి బయట మద్య పదార్థాలకు అలవాటు పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి వారు స్వస్థ చేతులై కుటుంబాన్ని చక్కగా ఏలుకొదరు కాక తెలివి లేని స్త్రీలు ఎవరైనా ఉంటే తమ చేతులతో తమ గృహములు ప్రభు పెరికి వేసుకుంటున్న వారు అంటే వారిని దర్శించండి జ్ఞానం ఇవ్వండి జ్ఞానము కలిగి కుటుంబాన్ని కట్టుకునే భాగ్యమును మీరు స్త్రీకి దయచేసిందరు కనుక పురుషునికి లోబడి బిడలను తండ్రి బాధ్యతగా చూసుకుంటూ తమ కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని భాగ్యమును వారికి దయచేసి ఆశీర్వదించండి తండ్రి గర్భఫలముల కోసం రోధిస్తున్న ప్రతి బిడ్డ కన్నీరును తొలవండి ప్రభా మీకు సాక్షిగా నిలబెట్టండి ప్రభా మంచి సంతానమును మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము వారు కందరు కాక విదేశాల్లో జాబ్ చేసుకుంటున్న వారి గురించి ప్రభు వైస్ఐ మొరు పెట్టించడానికి సహాయం చేయండి ప్రభు వారి చేతి కష్టాలు చేతాన్ని దీవించండి ప్రభు ఓ వారిని వారి యొక్క కుటుంబాలను ఇక్కడున్న వారిని ప్రభా క్షేమంగా ఉన్నట్టుకు సహాయం చేయండి ప్రభా ప్రతి ఒక్క బిడ్డను తన ప్రార్థనలు ఎక్కిపించిన ప్రతి ఒక్క బిడ్డ చేతి కష్టార్జితం చుట్టూ మీకు కంచెని వేయండి వారి ప్రాణముల చుట్టూ శరీరముల చుట్టూ ఆత్మల చుట్టూ మీకు కంచెని వేయండి వారి గృహము చుట్టూ వారి వాహనముల చుట్టూ మీకు కంచెని వేయండి ప్రభా మీ కంచె దాటి లోపలికి ఏ అపవాది రాకుడునట్లుగా ప్రభావిస్తాను మీ రక్తమును ప్రోక్షిస్తున్నాం సహాయం చేయండి ఆత్మీయ నేత్రముతో మీ ప్రొటెక్షన్ ప్రతి ఒక్కరు చూసుదురు కాక వారి గృహంలో దేవదూతలు సంచరించుదే కాక దేవతతో మీరు మాకు పనివారిగా పెట్టినారు కనుక ప్రభు వారిని మీ యొక్క వాక్యంతో యాక్టివేట్ చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి అందరి జీవితాల ద్వారా నిబిడల జీవితాల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావం పొందండి తండ్రి ప్రతి బిడ్డను పర్వ పేరు ఆశీర్వదించండి ప్రయాణం చే వారందరి ప్రయాణంలో క్షేమము గమనిస్తారని చేర్చండి ఈ రాత్రి వేల సమయమంతా పనులన్నీ ముగించుకుని పడకలకు వెళ్ళుండగా పడకల చెట్టుని పరిశుద్ధమైన దూతలను కావులు ఉంచి వేకునే లేచి మిమ్మల్ని స్థుతించుకుని ఆరాధించుకుని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచ్చు నా ఎస్ఐ నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ ఎవ్రీ వన్ గుడ్ నైట్